హాయ్ వ్యూవర్స్, నేను నిన్న సిబిఐ వాళ్ళు తీహార్ జైల్లో కవితని అరెస్ట్ చేసిన తర్వాత ఎందుకో ఎక్కడో కొంచెం పాపం అనిపించిందని చెప్పి జస్ట్ ఒక సెంటెన్స్ యూస్ చేసి, అమ్మ బాబోయ్, దాని కింద రెస్పాండ్ అయ్యారు చాలామంది. అసలు ఎలా అనగలుగుతారండి పాపం అని, వీళ్ళు చేసిన పాపాలు అన్నీ కావన్నారు. నిజంగా దండం వీళ్ళ ఫ్యామిలీకి. సిబిఐ వాళ్ళు ఒక నివేదిక కోర్టు ముందు పెట్టారు. ఓ అందులో ఈమె వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎవరెవరిని ఎలా బెదిరించింది, ఈ లిక్కర్ కేసు సంబంధించి సౌత్ గ్రూప్ నుంచి వందల వంద కోట్ల డబ్బును ఎలా గ్యాదర్ చేసింది, ఆ తెలంగాణ జాగృతి అనే సంస్థకి ఫండ్స్, విరాళాలు, చందాలు ఎవరి నుంచి ఎలా తీసుకునేది అన్నీ పెట్టారు. ముందుగా ఈమె కవితకు సంబంధించి లాయర్ ఏమని వాదించారు? సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసిన విధానం కరెక్ట్ కాదు, ఈమెని వాళ్ళు అసలు రూల్స్ ఫాలో అవ్వలేదు అన్నట్టు చెప్పారు. సిబిఐ వాళ్ళు చెప్పారు, మేము ఈమెని అరెస్ట్ చేయడానికి ముందు తీహార్ జైలు అధికారులకి ఇంటిమేషన్ ఇచ్చాం, ఈమె భర్తకి ఇంటిమేషన్ ఇచ్చాం, దాన్ని అదుపులోకి తీసుకున్నాం, and within twenty four hours court ముందు పెట్టున్నాం. ఇంకేంటి, మేము అన్నీ ఫాలో అయ్యాం. ఓకే, ఇప్పుడు ఎక్కడ స్టార్ట్ చేద్దాం? కేసీఆర్తో స్టార్ట్ చేద్దాం. ఈ కేసులో లిక్కర్ స్కామ్ జరిగిందని ఢిల్లీకి లెఫ్టినెంట్ గవర్నమెంట్ పర్సన్ జూలై రెండు వేల ఇరవై రెండులో సిబిఐ విచారణకు ఆదేశించారు. ఆ తర్వాత కొద్ది రోజులకి ఆగస్టులో, మనకు తెలియదు ఈ విషయం, మనకు అక్టోబర్లో తెలిసింది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఏం చేస్తారు తెలుసా సిబిఐ మన కేసీఆర్? సిబిఐ వాళ్ళు ఏదైనా ఒక రాష్ట్రంలోకి రావాలంటే పర్మిషన్ ఉండాలన్నమాట, ఆ రాష్ట్రం సంబంధించింది. దానిని నిన్న సాధారణ అనుమతిని రద్దు చేసేసాడు. అంటే వాళ్ళు రావటం పోవటం ఇలా ఉండకూడదు, ఇంకా ఎవరి పడితే వాళ్ళు అదుపులో తీసుకోవటం ఇలా చేయకూడదు. ఏదైనా సరే ఆ రాష్ట్ర గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి. పర్మిషన్ లేకుండా వాళ్ళు ఏం చేయడానికి లేదు. అంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ ఆనాడు ఈ ఢిల్లీ లిక్కర్ కేసు సంబంధించి కవితను సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేస్తారని ముందుగానే సిబిఐ వాళ్ళని రాష్ట్రంలోకి రానియకుండా సాధారణ అనుమతిని రద్దు చేశాడు. ఈ విషయం మనకి రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో తెలిసింది. ఎలా? అప్పుడు ఎమ్మెల్యే కొనుగోలు హడావుడి నడిచింది కదా, అప్పుడు కోర్టుకి ఏమని చెప్పారు? సిబిఐ వాళ్ళకి ఇక్కడ అనుమతి లేదు, సాధారణ అనుమతి మేము రద్దు చేస్తామని చెప్పుకొచ్చున్నారు. ఎందుకు? ఆ కేసు సిబిఐకి ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తే కొంతమంది కాదు, మేము అసలు సిబిఐ ఇక్కడ ఎలోనే లేదు, ఇదిగో ఆల్రెడీ ఎప్పుడే ఇచ్చున్నాం అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో సిబిఐకి సాధారణ అనుమతిని వీళ్ళు రద్దు చేసుకున్నది అప్పుడు చెప్పున్నారు.
ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మనీష్ సిసోడియాని ఫస్ట్ సిబిఐ అదుపులోకి తీసుకున్నారు. మనీష్ సిసోడియా ఎవరు? ఈ లిక్కర్ పాలసీ సంబంధించి మొత్తం తయారీ తయారీ అంటే మద్యం తయారీ కాదు, ఈ పాలసీ నుంచి డాక్యుమెంట్ తయారీ అంత ఇన్వాల్వ్మెంట్ అతనిదే. Then అతను ఫస్ట్ సిబిఐ అదుపులోకి తీసుకున్నప్పుడు ఏం చెప్పున్నారు? ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ అన్నది ఏదైతే ఉందో వీళ్ళు ప్రభుత్వానికి నష్టం చేకూర్చే విధంగా, మద్యం వ్యాపారానికి లాభం చేకూర్చే విధంగా కాంపిటెంట్ అథారిటీ నుంచి సరైన పర్మిషన్లు కావచ్చు, రిమైనింగ్ తీసుకోకుండా లైసెన్సులు ఎక్స్టెండ్ చేస్తూ అండ్ ట్యాక్సులు కూడా తగ్గించేస్తూ అడ్డదిడ్డంగా వీళ్ళు చేశారని చెప్పేసి మెయిన్ అభియోగం మీద సిబిఐలో ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకి ఈడీ వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు? Prevention of money laundering act violation పాల్పడారు వీళ్ళు అని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయింది. అటు సిబిఐ ఇటు ఈడీ విచారణ చేస్తున్నప్పుడు one by one one by one మొత్తం బయటికి లాగారు. దాన్ని ఇతను ఇంకా బయట ఉంటే సాక్షులను ప్రభావితం చేస్తాడు, సాక్షులను తారుమారు చేస్తాడని చెప్పేసి లోపలేశారు. రెండు వేల ఇరవై రెండులో గనక సిబిఐని రాష్ట్రంలోకి అనుమతించే విషయంలో వీళ్ళు పర్మిషన్, వీళ్ళ అనుమతి ఉండాలి అన్న వేళ ఆయన కేసీఆర్ అయితే నిర్ణయం తీసుకున్నారు. అది కనుక అలా లేకుండా నార్మల్ కనుక ఉన్నట్టయితే కవిత వీళ్ళ ముఖ్యమంత్రి ఉన్నటువంటి సమయంలోనే అది ఆమె అరెస్ట్ అయిపోయేది. లాజిక్ మీకు అర్థమవుతుందా? ఢిల్లీలో సిబిఐకి ఎలాగైతే స్వేచ్ఛ అన్నది ఉందో, మిగతా రాష్ట్రాల్లో ఎక్కడైతే స్వేచ్ఛ అన్నది ఉందో, కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు ఈ సాధారణ అనుమతులు సిబిఐకి ఇవ్వలేదన్నమాట కొన్ని రాష్ట్రాలు, ఓకేనా? అలా తెలంగాణలో సిబిఐ కనుక అనుమతి కనుక ఉన్నట్టయితే ఏదో వాళ్ళు ఏదో ఒక రోజు వచ్చేసి వాళ్ళు ఫ్రీగానే మూవ్ అయిపోయి ఉన్నప్పుడు అదుపులోకి తీసుకున్నారు. బట్ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండగా అది జరగకూడదని చెప్పేసి కంట్రోల్ చేసుకుంటూ వచ్చినాడు, కాపాడుకుంటూ వచ్చినాడు ఈమె కూతురుని. బట్ ఈడీ ఏం చేసింది? వాళ్ళు ఎంటర్ అయ్యారు కవిత విషయంలో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. సో వాళ్ళకి పర్మిషన్స్ అనేవి ఉంటాయి, ఎక్కడికైనా వెళ్ళొచ్చు వాళ్ళు. ఈడీ ఇక్కడికి వచ్చి ఈమెను అరెస్ట్ చేసి అన్ని కరెక్ట్గా ఉన్నాయని చెప్పి సెక్షన్ సహా చూపించి తీసుకెళ్ళి ఢిల్లీలో ఉంచున్నారు కదా. ఇక ఇప్పుడు సిబిఐ వాళ్ళకి ఈజీ అయిపోయింది. సిబిఐ వాళ్ళు ఇక్కడికి వచ్చి అరెస్ట్ చేసి ఇదంతా అయ్యేది కాదు, ఇబ్బంది అయ్యేది. ఢిల్లీ కాబట్టి ఇంకా అక్కడ వాళ్ళకి ఈజీ అయిపోయింది. సేమ్ మనీష్ సిసోడియాని ఫస్ట్ సిబిఐ అరెస్ట్ చేసింది, ఆ తర్వాత ఈడీ. ఇక్కడ ఈమె విషయంలో ఫస్ట్ ఈడీ, తర్వాత సిబిఐ. పక్కా అనమాట, పక్కా ప్లానింగ్తో ఇదంతా కూడా చేసి లాక్ చేశారు. మనీష్ సిసోడియా వన్ ఇయర్ నుంచి జైల్లో ఉన్నాడు. I think మధ్యలో మూడు రోజులు నాలుగు ఇప్పుడు పెరోల్ వచ్చినట్టుగా ఉంది, సారీ మధ్యంతర బెయిల్ వచ్చింది. ఈమెకు సంబంధించి ఇప్పుడు సిబిఐ వాళ్ళు అదుపులోకి తీసుకుని ఆ నివేదికలు ఏమేమి చెప్పున్నారు తెలుసా? శరత్ చంద్రారెడ్డి అరబిందో సంస్థ నుండి వ్యక్తి, ఇతనిని నువ్వు ల్యాండ్ డీల్స్ చేసుకుంటావా చేసుకోవా అని చెప్పేసి బెదిరించారు పద్నాలుగు కోట్లకు సంబంధించి. ఏంటిదంటే మహబూబ్ నగర్లో ల్యాండ్ ఉంది, అది నువ్వు తీసుకోవాలి. కాదా ల్యాండ్ అంత వాల్యూ ఉందా లేదా ఎక్కడ ఏంటి నేను చెక్ చేసుకుంటా అని నా మీద నమ్మకం లేదా మేము చెప్తే వినవా అంటూ పద్నాలుగు కోట్లు అక్కడ ల్యాండ్ ఉందో లేదో అసలు డూప్లికేట్ రిజిస్ట్రేషన్ ఏంటో అసలు ఇప్పటికి పెద్ద ఇది కన్ఫ్యూజన్ అంటే అండ్ అది క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంది అన్నట్టు సిబిఐ నివేదికలో చెప్పున్నారు. సో పద్నాలుగు కోట్లు అక్కడ బెదిరించి, అదేమంటే అరబిందో ఫార్మా కదా, బోల్డెన్ పర్మిషన్స్ కావాలా. ఏ కొంచెం వైలేషన్ పాల్పడ్డారన్నా లేదన్నప్పుడు ఏ కొంచెం తేడా ఉన్నా గవర్నమెంట్తో అయ్యేది కాదు. సో అందుకే ప్రతి ఫార్మా కంపెనీ గవర్నమెంట్తో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళని బెదిరించేశారు. Then okay తలొగ్గారు. ఆ తర్వాత సౌత్ గ్రూప్ నుంచి ఈయన్ని రిప్రజెంట్ చేస్తూ శరత్చంద్ర రెడ్డిని అక్కడ వాళ్ళకి పరిచయం చేస్తూ ఆమెని ఇతరుని ఆ టీంలో ఇన్వాల్వ్ చేసేందుకు గాను ఈమె యొక్క జనజాగృతి, జనజాగృతి తెలంగాణ జాగృతి ఇది ఉంది కదా, మొన్న క్లోజ్ చేశారు వాళ్ళు. సో టాస్క్లన్నీ అయిపోయినాయి, ఇంకెందుకు అనుకున్నారు, క్లోజ్ చేస్తున్నారు. అండ్ గవర్నమెంట్ కూడా ఓడిపోయింది కదా వాళ్ళు. సో ప్రభుత్వం, not government. So ఆ తెలంగాణ జా జాగృతికి ఎనభై లక్షలు ఇచ్చాడట ఇతను. చూడండి, ఈ తెలంగాణ జాగృతికి ఎవరెవరు అసలు ఎంతెంత డబ్బులు ఇచ్చాడో మొత్తం తీస్తే అందులో ఎంతమంది జెన్యున్గా ఇచ్చారు, ఎంతమంది నువ్వు బెదిరించి మొత్తం బయటపడుతుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ తర్వాత ఈ తెలంగాణ జాగృతికి సంబంధించి విచారణ అయితే చేయాలి ఈ Revanth Reddy government, no doubt చేస్తారు. సో అక్కడ అయిపోయిందా. తర్వాత ఒక్కో రిటైల్ జోన్కి ఐదు కోట్లు, మొత్తం ఐదు రిటైల్ జోన్లు ఇరవై ఐదు కోట్లు నీ వాటా శరత్చంద్ర రెడ్డి అని చెప్పేసి అతను. మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు ఎంపీ, ఆయనకి తెలంగాణలో బాగానే అసెట్స్ అవన్నీ ఇవన్నీ ఉన్నాయి. Then అతను అడిగినప్పుడు నేను కాదులేమ్మా నా కొడుకు ఇన్వాల్వ్ అవుతానని చెప్పేసి మాగుంట రాఘవరెడ్డి చేత ఇరవై ఐదు కోట్లు. యాక్చువల్లీ మాగుంట శ్రీనివాసరెడ్డిని యాభై కోట్లు అడిగిందట ఈమె, బట్ వాళ్ళు రాఘవరెడ్డి చేత ఇరవై ఐదు కోట్లు అట. ఇంకా రిమైనింగ్ మరికొంతమంది. ఇందులో దాదాపు ఈమె బెదిరించి ఈ రకంగా అంతా చేసిందట. మొత్తం వంద కోట్లు గ్యాదర్ చేసి నలభై నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు వచ్చేసి హవాలా మార్గం ద్వారా గోవాకి ఎన్నికలప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి ఉపయోగపడేలాగా. ఇక రిమైనింగ్ డబ్బుని Ashok Kaushik Kaushik Akash something like that, ఈమె పిఏ అశోక్ కౌశిక్ ఇతని ద్వారా అభిషేక్ బోయినపల్లి చెప్పినటువంటి వ్యక్తులకు తీసుకెళ్లి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి ఇతను డబ్బులు ఇచ్చి ఉన్నాడు అతని స్టేట్మెంట్. అండ్ ఢిల్లీలో హైదరాబాద్లో ఈ south group and Vijay Nair Aam Aadmi party చెందినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, వీళ్ళతో కవిత ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ సమావేశం ఏంటి, బుచ్చిబాబు ఇచ్చిన స్టేట్మెంట్, బుచ్చిబాబుకి కవితకి సంబంధించి వాట్సాప్ చాట్లో ఉన్నటువంటివి అవన్నీ కూడా కోర్టు ముందు పెట్టారు. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు నాకు అనిపిస్తుంది కవిత నాకు తెలిసి బయటకు రావటం ఇప్పట్లో అయ్యేది కాదు. అండ్ సిబిఐ వాళ్ళు ఐదు రోజులు కస్టడీకి అడిగారు, బట్ సిబిఐకి రౌస్ అవెన్యూ కోర్టు మూడు రోజుల కస్టడీకి అనుమతి ఇచ్చారు. పదిహేనవ తారీఖు మార్నింగ్ వరకు ఆమె సిబిఐ అదుపులోనే ఉంటారు. ఆల్రెడీ సిబిఐ హెడ్ క్వార్టర్స్కి ఆమెను తీసుకెళ్లారు. సో ఇప్పుడు అనిపిస్తుంది కదా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఛీ, ఇంత దరిద్రమైన దారుణ దుర్మార్గమైనటువంటి పరిపాలన వీళ్ళు చేస్తుందని నేను అనుకుంటే, ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించేసి సిబిఐ వాళ్ళు ఏ నివేదిక అయితే పొందుపరిచారో అందులో ఉన్న అంశాలు మొత్తం చూస్తుంటే ఓరి దేవుడా, తండ్రిని మించి కూతురు బెదిరింపులకు పాల్పడిందా, తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని అటు కొడుకు ఇటు కూతురు ఇష్టమైనట్టు చేశారా ఏంటి, అసలు ఏం జరుగుతుందిరా బాబు, నిజాం కన్నా దారుణంగా వీళ్ళు ఈ పది సంవత్సరాలు పరిపాలించారన్న ఫీలింగ్ వస్తుంది నాకు. సో పూర్తి డీటెయిల్స్ వచ్చాక మరిన్ని విషయాలు మాట్లాడదాం.
అమ్మో నిజంగా అసలు పాపం అనకూడదు. అండ్ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయానికి సంబంధించి మొత్తం బయట పెడుతున్న మూమెంట్లో కేసీఆర్ కేటీఆర్ ఎవరు లోపలికి వెళ్తారో తెలియటం వల్ల, బట్ లిక్కర్ కేసు సంబంధించి కవిత మాత్రం ఇప్పట్లో బయటకు వచ్చిందో నాకైతే అనిపించడం వల్ల. నిన్న ఇండియా టీవీకి సంబంధించేసి ఆప్కి అదాలత్ ఎందులో అందులో జర్నలిస్ట్ ఈయన అడుగున్నాడు రేవంత్ రెడ్డిని, ఏంటి ఆల్రెడీ మొదలెట్టేశారా వాళ్ళ మీద మీ ప్రతీకారం అంటే, లేదు లేదు ఇంకా లేదు, ఉంది ముందుంది ఇంకా అన్నాడు. అంటే ఇప్పటివరకు జరిగింది ఏదైతే అంత ఫ్రూషన్గా వెళ్తుంది. నేను ఏదైతే వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాల్సింది ఉందో ఉంది, త్వరలో ఉంది, అది సింహంలాగే ఉండిద్ది అది అని చెప్పేసి చెప్పుకుంటా పోయాడు. సో మునుముందు రోజుల్లో బీఆర్ఎస్ పార్టీలో అసలు ఎంతమంది ఉంటారో లేదో, అసలు ఆ పార్టీ ఉండిద్దో లేదో, అండ్ కేసీఆర్ ఫ్యామిలీ ఎంతమంది బయట ఉంటారో ఎంతమంది లోపల ఉంటారో ఊహకందటం నాకైతే.